నమస్తే అండి అందరికీ, welcome back to Sri Yagni's Budget Kitchen. Friends, ఈరోజు మనం చాలా స్పెషల్ రెసిపీ చేయబోతున్నాం. చాలా తక్కువ పదార్థాలతో మన ఇంట్లో ఉన్న వాటితోనే రుచికే కాదు హెల్త్కి కూడా ఉపయోగపడే churmu laddu తయారు చేయబోతున్నాం. మన జుట్టుకి, మన చర్మానికి, మన ఆరోగ్యానికి అన్నిటికీ ఆల్ ఇన్ వన్గా ఉపయోగపడే ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో లాస్ట్ వరకు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన కాళ్ళు చేతుల్లో ఉండే వీక్నెస్ని స్లోగా తగ్గిస్తుంది. బీ కాంప్లెక్స్ ఎక్కువగా ఉండడం వలన చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఈ లడ్డు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక కప్పు గోధుమ పిండికి టూ టేబుల్ స్పూన్స్ వరకు సుజీ రవ్వ వేయండి. సుజీ రవ్వని రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, నార్మల్గా డైరెక్ట్గా వేసుకోవచ్చు సుజీ రవ్వని. టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి వేయండి. శనగపిండి రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ పిండి వేసుకోండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని పిండిని రబ్ చేస్తూ కలపాలండి. బాగా రబ్ చేస్తూ కలపాలి. బాగా రబ్ చేస్తూ కలిపితే పిండికి నెయ్యి అనేది బాగా పడుతుంది. లడ్డు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రబ్ చేసి కలిపిన తర్వాత పిండి అనేది ఉండ చుట్టడానికి వీలుగా ఉండాలండి. ఉండ చుడితే ఉండలా రావాలి. పావు కప్పు వాటర్కి ఎక్స్ట్రా టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ పట్టాయండి నాకు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది థిక్గానే కన్సి థిక్ కన్సిస్టెన్సీలోనే బాగా కలుపుకోవాలండి. లూజు లూజుగా ఉంటే మాత్రం బాగుండదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. చపాతీ కన్నా కొద్దిగా హార్డ్గానే ఉండాలి. చపాతీ అంత సాఫ్ట్గా అయితే ఇది ఉండకూడదండి. చూడండి, వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టెన్ మినిట్స్ అనేది రెస్ట్ ఇవ్వాలండి. మూత పెట్టి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేయండి. చూడండి, పిండిని కొద్దిగా తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా రోల్ చేయండి. పిండి కొద్దిగా తీసుకొని రోల్ చేయండి. వీడియోలో చూపించినట్టు రోల్ చేసి ఫింగర్స్తోనే ప్రెస్ చేయండి. ఫింగర్స్తో ప్రెస్ చేయడం వల్ల ఫ్రై అయ్యేటప్పుడు చాలా ఈజీగా ఫ్రై అవుతాయండి. ఇదే విధంగా అన్నీ చేసుకొని ప్లేట్లో రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవుతేనే బాగుంటాయండి, చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. వన్ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైనా ఒక స్పూన్తో టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని టూ సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇదే విధంగా అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. బాగా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లార్చుకోవాలండి. వేరే ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లగైనంత వరకు పక్కకు పెట్టుకోండి.
ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి. కొబ్బరి సన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి ఫ్యాన్ కింద టూ త్రీ డేస్ ఆరబెట్టానండి. కాటన్ క్లాత్తో తుడిచి నీట్గా ఆరబెట్టుకున్న కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి తురుములా చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. కడాయిలో వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వాడకుండా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నాకు పది నుంచి పన్నెండు నిమిషాల వరకు టైం పట్టిందండి. పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్లో మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ లడ్డూ కోసం నేను అరకప్పు వరకు కొబ్బరి తురుము తీసుకున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ టేబుల్ స్పూన్స్ వరకు వేరే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పులు వేయించుకోండి. జీడిపప్పులు బాగా వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకొని పక్కకు తీసుకోండి. అదేవిధంగా మనం అరకప్పు వరకు కొబ్బరి తురుము తీసుకున్నాం కదండి, ఆ కొబ్బరి తురుము కూడా ఈ జీడిపప్పులు కిస్మిస్ వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఈ ప్యాన్లో కొద్ది నెయ్యి ఉంటుంది కదండి, అదే నెయ్యిలో కొబ్బరి తురుముని వేయించుకోండి. మనం ఫస్ట్ రోస్ట్ చేసేటప్పుడు నెయ్యి ఏమీ వేయలేదు కదండి. లడ్డూ చేసుకునేటప్పుడు ఒక నిమిషం పాటు ఈ కొబ్బరి తురుముని నెయ్యిలో రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక నిమిషం వేయించుకుంటే చాలండి, ఆల్రెడీ రోస్ట్ అయ్యింది కాబట్టి. మనం రెడీ చేసుకుని చల్లార్చుకున్నవన్నీ చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. మీ దగ్గర ఏదైనా సన్నికాలు ఉంటే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని చాలా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పీసెస్లా చేసుకుంటే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకోండి. పౌడర్లాగా చేసుకోండి. మనం కొబ్బరి తురుము అన్నీ వేస్తున్నాం కాబట్టి మూత పెట్టి మిక్సీ పట్టించేసుకోండి. చూడండి, మిక్సీ పట్టించుకున్న తర్వాత పౌడర్ అనేది ఎలా వచ్చిందో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. జల్లించవలసిన అవసరం లేదండి. ఈ విధంగా మిక్సీ పట్టించుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టించుకున్న మిశ్రమాన్ని వేరే బేసిన్లో వేసుకోండి. మనం ఇప్పుడు వేరే ప్యాన్లో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. ముప్పావు కప్పు అయితే బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవారు మాత్రం వన్ కప్పు వరకు బెల్లం వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకోండి. బెల్లంలో ఎటువంటి డస్ట్ ఏమీ లేదు అనుకుంటే కనుక టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోండి. బెల్లం కరిగిన తర్వాత టూ త్రీ మినిట్స్ వరకు ఇదే విధంగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అవుతేనే లడ్డు స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. లడ్డు స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా పాకంలో వచ్చేస్తే కనుక లడ్డు అనేది హార్డ్గా అయిపోతుందండి. ఈ బెల్లం సిరప్ని మనం బాయిల్ చేస్తున్నప్పుడు మనకు అర్థమవుతుందండి. వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా ఉన్న ఉండేటప్పుడు మనం రెడీ చేసుకుని ఈ మిశ్రమంలోకి ఈ బెల్లం సిరప్ని వేసుకోండి. చూడండి, ఈ బెల్లం సిరప్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదండి ఏ స్వీట్కైనా. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, ఇప్పుడు వేయవలసిన అవసరం లేదండి. మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకోండి.
ఈ కొబ్బరి తురుము వేయడం వల్ల, ఈ విధంగా ఫ్రై చేసుకుని వేయడం వల్ల చాలా రోజులు లైఫ్ స్పాన్ అనేది ఉంటుందండి లడ్డూకి. మనం రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. జీడిపప్పులు అన్నీ వేయించుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కార్తీక మాసం కదండి, అందుకే కొబ్బరికాయలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొబ్బరి తురుములా చేసుకుని ఈ విధంగా ప్రాసెస్ చేసుకున్నాను. మీరు కావాలంటే కనుక ఎండు కొబ్బరి కూడా దీని ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి పొడిని వేయించుకొని వేసుకోవచ్చు. చూడండి, ఈ మిశ్రమం కలిసేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నేను నెయ్యి అనేది ఎక్కువ యూజ్ చేయలేదండి. మీకు వీడియోలో ఏ విధంగా చూపించానో అదే విధంగా నేను నెయ్యి వేశాను. ఈ విధంగా అయితే నెయ్యి సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. జీడిపప్పులు, కొబ్బరి తురుము అన్నీ వేసాం కాబట్టి లడ్డు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లైఫ్ స్పాన్ ఎక్కువగా ఉండాలంటే కనుక ఈ విధంగా రోస్ట్ చేసుకుని వేసుకుంటేనే ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. మన ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మాత్రం వన్ మంత్ వరకు కంపల్సరీ ఉంటాయండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. లడ్డు స్ట్రక్చర్ అనేది అస్సలు మిస్ అవ్వదండి, అంత నీట్గా వస్తాయండి లడ్డూలు. ఎక్కువ నెయ్యి కూడా నేను యూజ్ చేయలేదు. బెల్లం సిరప్ ఆ విధంగా చేసుకుంటేనే లడ్డు షేప్ అనేది బాగుంటుంది. ఎక్కువగా నెయ్యి వేయవలసిన అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా లడ్డూలు చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. మీరు ఎవరికైనా ఏమైనా చేసి పెట్టాలన్నా జర్నీలకైనా చాలా చాలా బాగుంటుందండి. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో మీరు స్టోర్ చేసుకోండి. ఈ లడ్డు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. తడి తగలకుండా ఉంటే కనుక వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయంటే ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఈ లడ్డు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.